హాయ్ అండి, ఓం శ్రీ మాత్రాయ నమః, జై భవాని. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నవరాత్రి మొదటి రోజు కదా, అమ్మవారికి అయితే పింక్ శారీ అలంకరిస్తారనమాట. ఇంకా నా దగ్గర ఉన్న పింక్ శారీ అయితే నేను కూడా సెలెక్ట్ చేసుకున్నాను. అమ్మవారు ఏ రూపంలో ఉంటుందో ఆ చీర కట్టుకోవాలి నవరాత్రులు అని నేనైతే అనుకుంటున్నాను. పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. నైట్ అయిపోయింది పూజ చేసేసరికి. నవరాత్రి మొదటి రోజు వచ్చేసి బాలా త్రిపుర సుందరి దేవి అన్నమాట. బాలా త్రిపుర సుందరి దేవి రూపంలో మనకైతే అమ్మవారి ఈరోజు అయితే దర్శిస్తారనమాట. బాలలకి చాలా స్పెషల్ అనమాట ఈరోజు. వాళ్ళని మనం అలంకరిస్తే, వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తే మనం అనుకున్నది తీరుతుందని ఒక నమ్మకం. అలాగే మా అక్క పైన ఉండే అక్క అయితే చేసిందనమాట, మాతో పాటు ఉండే అక్క. చూడండి అమ్మవారు ఎంత అలంకరించారో, అసలు ఎంత బాగుందో కదా. పూజ అయితే కంప్లీట్ అయిందండి. నైట్ అయిపోయింది, 8 అయింది పూజ కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా మొదటి రోజే ధాన్యాలు ఇవన్నీ ఒక మట్టిలో వేసి పెడతారనమాట. లాస్ట్ రోజు వరకు అవన్నీ మొలకెత్తుతాయి కదా. ఇంకా ఈ పూజ కూడా కంప్లీట్ అయింది, నవగ్రహాల పూజ అయిపోయింది. ఇంకా మా ఫ్రెండ్తో అయితే మేము బయట ఒక వీడియో తీసుకున్నాము, మాకు గుర్తుంటుందని. తను ఎప్పుడు ఇక్కడ ఉండదు, తను చెన్నైలో ఉంటుంది, అప్పుడప్పుడు వస్తుంది కదా అని నేనైతే వీడియో తీసుకున్నాను. నవరాత్రి మొదటి రోజు వచ్చేసి బాలా త్రిపుర సుందరి దేవి అవతారం అని చెప్పాను కదా. సో ఆ రోజు ఏం చేయాలంటే చిన్నపిల్లలందరినీ అంటే బాలలందరినీ కూర్చోబెట్టి వాళ్ళని మంచిగా అలంకరిస్తే అమ్మవారు మనం అనుకున్నది ప్రసాదిస్తుంది అనమాట. అలాగే చేసిందనమాట ఆ అక్క అయితే. మా ఇద్దరు పిల్లల్ని ఇంకా వాళ్ళ పక్కన వాళ్ళని ఇద్దరిని వాళ్ళ పాపని 5 మెంబర్స్ని కూర్చోబెట్టి బ్యాంగిల్స్ పెట్టి ఇట్లా అలంకరించింది. ఫస్ట్ అయితే బొట్టు పెట్టింది, తర్వాతకి అందరికీ పసుపు ఇచ్చింది, ఇంకా ఒక్కొక్కరికి బ్యాంగిల్స్ వేసింది, తనే తెచ్చి వేసిందనమాట. నాకు తెలియదు ఇలా చేస్తారని, తెలుసుంటే నేను మా పిల్లల్ని ఇంకా మంచిగా అలంకరించి రెడీ చేసి ఫొటోస్ అయితే దించేదాన్ని. ఇంకా అమ్మవారి దగ్గరికి కూడా తీసుకెళ్ళేదాన్ని ఇట్లా రెడీ చేసి అయితే. నాకు తెలియలేదు అంత, అప్పటికప్పుడు అక్క చెప్పింది అనమాట, తీసుకురారా పిల్లల్ని ఇట్లా వేద్దాము అని చెప్తే అప్పుడు సడన్గా నేను డ్రెస్ చేంజ్ చేసి తీసుకెళ్ళిన. అప్పటికి 3 డ్రెస్సెస్ చేంజ్ చేసిర్రు వాళ్ళు, ఇంకా ఇది 4th dress. Morning నుంచి రెడీ అయితేనే ఉన్నారు, తీస్తూనే ఉన్నారు, వేస్తూనే ఉన్నారు. ఫస్ట్ బొట్టు పెట్టి పసుపు ఇచ్చి ఇంకా బ్యాంగిల్స్ వేసి వాళ్ళకి పూలు తల మీద కాళ్ళపైన చల్లి ఇంకా బ్లెస్సింగ్స్ అయితే తీసుకోవాలంట. ఆ అక్క అయితే అట్లనే చేసింది. 5 మెంబర్స్కి అన్నీ పెట్టేసి ఇంకా బ్లెస్సింగ్స్ తీసుకుంది. ఫస్ట్ డే వ్లాగ్ వచ్చేసి ఇదన్నమాట. ఇంకా పూజ అయిపోగానే అందరం కలిసి అయితే కొద్దిసేపు కోలాటం అయితే వేసినాము. నాకైతే చాలా ఇష్టం అండి ఇట్లా అందరితో కలిసి కోలాటం వేయాలని.
ఎందుకంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా, 1 ఇయర్కి ఒక్కసారి వస్తాయి ఇలాంటి సెలబ్రేషన్స్. మిస్ అవ్వాలని నాకైతే అస్సలు ఉండదు. నేనైతే ఖచ్చితంగా సెలబ్రేట్ చేస్తాను. అండ్ నేను ఫస్ట్ టైం అండి నవరాత్రి పూజ ఈసారి నేను 9 డేస్ చేయాలని అనుకున్నాను. అందుకని బ్యాంగిల్స్ కూడా వేసుకున్నాను, దీక్ష కూడా తీసుకున్నాను. మా హస్బెండ్ మాల వేయాలనుకున్నాడు కానీ తనకి భయం వేస్తుందంట వేయాలంటే. నెక్స్ట్ టైం వేద్దాము మనం ఇల్లు కట్టుకున్నాం కానీ అయితే వేయలేదు. ఓకే అండి, ఇంకా నా వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి. ఎవరు కామెంట్ చేయట్లేదు, అసలు మీరు లాంగ్ వీడియోస్ చూస్తున్నారా లేదా అని నాకైతే అర్థం కావట్లేదు. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thanks for watching. Bye అందరికీ.